వందనాలు పిచ్చిరెడ్డి గారు. ఎందుకు పిచ్చిరెడ్డి గారు అని పిలుస్తున్నానంటే మీ మాటలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి.
కోళ్ళు కోసుకు తినేస్తారు, బాధ ఉండదు. మేకలు కోసుకు తినేస్తారు, బాధ ఉండదు. గొర్రెలు బర్రెలు కోసుకుని బిర్యానీలు వండుకుని తినేస్తారు, బాధ ఉండదు. కానీ కుక్కల్ని, పిచ్చి కుక్కల్ని తీసుకెళ్లిపోతుంటే, పిచ్చి కుక్కల్ని ఉంటే వీళ్ళకి బాధగా ఉంది. మీకు అంతగా కుక్కల మీద ప్రేమ ఉంటే దయచేసి అనాథాశ్రమాలు పెట్టినట్టుగా, వృద్ధాశ్రమాలు పెట్టినట్టుగా మీరు కుక్కల ఆశ్రమాలు పెట్టండి ఇమీడియట్ గా. వాటికి మీరే ప్రేమగా పోషించి, ఫండ్ కూడా మీరే జనరేట్ చేసి, మీ ఆస్తులు ఖర్చు చేసి చక్కగా కుక్కలతో మీరు హాయిగా ఆనందంగా కాలం గడపండి.
మిస్టర్ పిచ్చిరెడ్డి, చంపబడ్డ 500 కుక్కలు కూడా పిచ్చివేనా? ఒక ఊర్లో 500 పిచ్చి కుక్కలు ఇప్పటిదాకా తిరుగుతుంటే ఇప్పటిదాకా చూస్తూ కూర్చున్నారు ఆ ఊరోళ్ళు, ఎవరికి కంప్లైంట్ చేయకుండా. 500 కుక్కలు కనీసం ఒక పిచ్చి కుక్క కూడా ఉందో లేదో కూడా ఎవరికీ తెలియదు. యోహాను సువార్తలో కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదని రాసింది. అసలు కుక్కలు ఎందుకు పుట్టాయో, ఎందుకు దేవుడు పుట్టించాడో నీకు చెప్తాను. అయితే ముందు ఇది విను. పిచ్చిరెడ్డి, ఈ కుక్క మనుషుల వెనకాల పరిగెడతా ఉంది, కానీ ఒక్క మనిషిని కరిస్తే అక్కడ ఆర్పిఎఫ్ పోలీసులు ఉంచరు, ఓకేనా? పిచ్చిరెడ్డి, ఇప్పుడు మనుషుల వెనకాల వెళ్తుంది చూడు, అది కరిసిందిలే చూడు ఒకసారి. పిచ్చిరెడ్డి, నీకు ఇచ్చినట్టుగానే కుక్కలకు కూడా తెలివి, జ్ఞానం, కుటుంబం అనేది ఇచ్చాడు దేవుడు. వాటిని కూడా బ్రతకమని. ఎందుకు బ్రతకమన్నాడో ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయి. భారతదేశంలో 5,33,000 మందిని ఒక మనిషి చంపాడు కరోనా అంటించుకుని వచ్చి. అయినా భారత ప్రభుత్వం ఆ మనిషిని చంపలేదు. కరోనా అంటిస్తున్న ఏ మనిషిని కూడా నిర్దాక్షిణ్యంగా చంపలేదు. వాళ్ళ చావు వాళ్ళు చచ్చారు. కానీ కుక్క 10,000 మందిలో ఒకరిని కరిస్తే అది 1000 కుక్కల్లో ఒకటి. నిజం చెప్పాలంటే 10,000 కుక్కల్లో ఒక పిచ్చి కుక్క మాత్రమే ఉంది.
ఇన్ని వేల లక్షల మంది చనిపోవడానికి కారణం మనిషే కారణమైనప్పటికీ కూడా మానవతా దృక్పథంతో ఆ యొక్క వ్యాధిని అంటించుకున్న మనుషుల్ని ప్రేమతో మనుషుల మధ్య తిరగనేస్తూ ఉన్నారు. మరి అలాంటిది ఒక పిచ్చి కుక్క చేసిన తప్పుకి కొన్ని వందల వేల కుక్కలను చంపి మేము గొప్ప పని చేస్తున్నాం అనుకోవడం ఎంత అవివేకమో ఆలోచించు. అందుకే నేను పిచ్చిరెడ్డి అంటున్నాను. కుక్కలకి ఆశ్రమాలు కట్టండి అనేటువంటి వ్యంగ్యంగా మాట్లాడే నీకు ఒక విషయం గుర్తుపెట్టుకో. కుక్కలకి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. త్వరలో వాటి సంఖ్య తగ్గిపోతుంది. ఇవన్నీ తెలుసుకొని స్టేట్మెంట్ ఇవ్వడం నేర్చుకో పిచ్చిరెడ్డి. ఎక్కువ శాతం బైబిల్ని బోధించకుండా కరెంట్ అఫైర్స్ని బోధిస్తూ ఉంటావు లోకంలో ఘనత కోసం. అది నీ జీవితం. బైబిల్కి సమయాన్ని కేటాయించలేని వాడే ఇలాంటి విషయాలు మాట్లాడుతూ కాలం గడుపుకుంటూ ఉంటాడు. నువ్వు బైబిల్ని ప్రీచ్ చేస్తున్నట్టు ఉండదు, పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్స్ ఇస్తున్నట్టు ఉంటుంది. అది మంచిదే, ఏదైనా మంచిదే. కానీ బైబిల్లో ఉన్న విషయాలు చెప్పగలిగిన వాడే నిజమైన పాస్టర్. కొంతమంది పొగరబోతు వాళ్ళ శరీరాల్లో రక్తాన్ని నాకడానికి, తినడానికి కుక్కలను కూడా దేవుడు ఉపయోగించాడు. బైబిల్ కరెక్ట్గా చదువు అర్థమవుతుంది. ఇకనైనా ఈ కాలం గడుపుకునే మాటలు మానేసి బైబిల్ని క్షుణ్ణంగా ప్రజలకు బోధించాలని కోరుకుంటా ఉన్నాను. బాయ్.